Greater Hyderabad పై congress party focus పెట్టింది. జీహెచ్ఎంసీపై సిటీ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. ఉదయం పది గంటల పదకొండు గంటలకు బల్దియా ప్రధాన కార్యాలయంలో సమీక్ష జరగబోతోంది. మేయర్, డిప్యూటీ మేయర్, కమిషనర్ ఈ సమీక్షకి హాజరు కాబోతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. అయితే జీహెచ్ఎంసీపై సిటీ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహిస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకు బల్దియా ప్రధాన కార్యాలయంలో సమీక్ష జరగబోతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, ఏ ఏ అంశాలకు సంబంధించి సమీక్ష నిర్వహించబోతోంది?
లావణ్య, ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో నగరం ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆ సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత తొలిసారిగా జిహెచ్ఎంసీపై సమీక్ష చేస్తున్నారు ఈ రోజు. అయితే ఇటీవలే ఒకటి రెండు సందర్భాల్లో మూసీ రివర్ ఫ్రంట్ మీద ఇటు ఒకటి రెండు అంశాలపైన ఇటు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేసినప్పటికీ కూడా జిహెచ్ఎంసీ మీద పూర్తి స్థాయి సమీక్ష చేయలేదు. సో ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్, డిప్యూటీ మేయర్ తదితరులు సమక్షంలో అధికారులు వీళ్ళందరితో కూడా ఈ రోజు ప్రధానంగా సమీక్ష చేయబోతున్నారు. దీంట్లో ప్రధానంగా ఆ ఈ రోజు ఏదంటే ఈ నెల పంతొమ్మిదిన జరగనున్నటువంటి జిహెచ్ఎంసీ బడ్జెట్ సంబంధించినటువంటి ఆ కౌన్సిల్ సమావేశం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి త్వరలో జరగనున్నటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు తదితర అంశాలపైన ఈ ఈ రోజు జర జరగబోతున్న సమీక్ష సమావేశం. అయితే ప్రధానంగా hyderabad డెవలప్మెంట్ సంబంధించి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. గత డెవలప్మెంట్ లో జరిగిన అవకతవకలకు ఎటువంటి తావు లేకుండా కంటిన్యూ చేసే విధంగా నగరానికి సంబంధించినటువంటి ఆ డెవలప్మెంట్ పైన ప్రధానంగా ఫోకస్ పెట్టింది అనుకోవచ్చు. ఇక త్వరలో లోక్సభ ఎన్నికలకు కూడా జరగబోతున్న తరుణంలో ఈ లోపుగానే hyderabad సంబంధించి పూర్తి స్థాయి జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి అభివృద్ధి పనులన్నింటికి, అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎస్ఆర్డిపి అంటే స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతుందో దాన్ని కంటిన్యూ చేస్తే మరికొన్ని రోడ్ల సంబంధించి కావచ్చు, తాగునీటికి సంబంధించి కావచ్చు, వివిధ అంశాలపైన ఈ రోజు సమీక్ష చేయబోతున్నట్టుగా ఆ తెలుస్తుంది. అయితే ఈ సమీక్ష కన్నా ముందు కొన్ని రోజుల క్రితం ఏదైతే జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం నిర్వహ నిర్వహించాలంటూ బీజేపీ కార్పొరేటర్ సెవెన్ హైకోర్టుకు వెళ్లారు. తర్వాత నిన్న దీని మీద మేయర్ కూడా వివిధ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు అందరితో కూడా సమీక్ష నిర్వహించారు. సో ఈ ఈ దీంట్లో వచ్చినటువంటి అంశాలు కావచ్చు, అన్నింటి మీద కూడా ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ మేయర్ సమక్షంలో సమీక్ష చేస్తున్నారు. అంటే దీనికి సంబంధించి కూడా ఒకటి రెండు డెవలప్మెంట్స్ త్వరలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సమీక్షలో సంబంధించి వచ్చినటువంటి ఫిర్యాదులు కావచ్చు, ఆ విజ్ఞప్తులు కావచ్చు, వీటిని అన్ని దృష్టి పెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డికి ఒక నివేదిక రూపంలో ఇస్తారు. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ ఈ జీహెచ్ఎంసీ పైన ప్రధానంగా సమీక్ష నిర్వహించే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఉంది.
Right, thank you Brahmaji.